విధంగా రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. ర్యాష్ డ్రైవింగ్, నిర్లక్ష్యపు driving, drunk and drive, overtake కారణంగా ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఓవరాల్ గా జరుగుతున్న యాక్సిడెంట్లకి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ, చెప్పండి.
గీతిక, అంటే అంతకన్నా ముందు ఒక చిన్న విషయం మాట్లాడుకోవాలి. 2013 అక్టోబర్ 30 కరెక్ట్గా ఆ రోజున పాలెం దగ్గర ఒక బస్సు, సేమ్ ఈరోజు మనం చూస్తున్న ఎలా అయితే ప్రమాదం ఉందో అట్లాగే పాలెం దగ్గర జబ్బా ట్రావెల్స్ సంబంధించిన బస్సు మంటల్లో చిక్కుకొని పూర్తిగా కాలిపోయింది. 45 మంది అందులో సజీవ దహనమయ్యారు. అందులో 19 మంది మంచి ఉజ్వల భవిష్యత్తు ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ఒక ఇద్దరు చిన్నారులు ఉన్నారు. ఒక నిండు గర్భిణి అందులో ఉంది. ముగ్గురు వికలాంగులు కూడా అందులో సజీవ దహనమయ్యారు. ఒక్కరంటే ఒక్కరు కూడా ప్రాణాలతో బయటపడలేదు. అంటే ఈ అక్టోబర్ 30కి కరెక్ట్గా 12 సంవత్సరాలు, అంటే పుష్కర కాలం అవుతుంది. కానీ ఈ ప్రమాదాలపై నిర్లక్ష్యం మాత్రం ప్రభుత్వాలు వీడట్లేదు. ఇప్పటికీ ఆ మొద్దు నిద్ర వీడట్లేదు. ఎందుకంటే వరుస ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న మనం మధ్యప్రదేశ్లో కూడా చూసాం. తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ విషయం, అంటే ఇప్పుడు ఈ ప్రమాదాలు, ఈ ట్రావెల్స్ బస్సు సంబంధించిన ప్రమాదాలు సర్వసాధారణ విషయంగా మారిపోయాయి. బస్సు డిజైనింగ్ లోపాలు, ఆ తర్వాత రోడ్డుకు సంబంధించిన ఇంజనీరింగ్ లోపాలు, ఇట్లా కారణాలు ఏవైనా, అంటే కర్ణుడి చావుకు 100 కారణాలు అన్నట్టు అనేక కారణాలు ఉన్నాయి. ఈ కారణాలకు సంబంధించి ఆ భద్రతపై మాత్రం ఫోకస్ పెట్టట్లేదు. ఇక ట్రావెల్స్ బస్సుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. లాభాలు, ధనార్జన ధ్యేయంగా ఈ ట్రావెల్స్ పనిచేస్తున్నాయి. ప్రయాణికులకు సౌకర్యవంతమైన మంచి ప్రయాణాన్ని అయితే అందిస్తున్నాయి కావచ్చు. కానీ ఆ ప్రయాణికుల భద్రత విషయంలో ఆ భద్రత గాల్లో దీపంలో విడిచిపెడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ఇప్పుడున్న ఈ ఇన్సిడెంట్ చూసినప్పుడు కూడా అధికారికంగా 19 మంది సజీవ దహనమయ్యారు. ఒక 21 మంది ఎవరైతే ప్రయాణికులు సేఫ్గా బయటపడ్డారు, నలుగురు సిబ్బంది, డ్రైవర్లు ఇద్దరు, తర్వాత వారికి సపోర్ట్గా ఉన్న స్టాఫ్ వారు కూడా సేఫ్గా బయటపడ్డారు. కానీ ప్రమాదం జరిగినప్పుడు, ముఖ్యంగా ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే మంటలు అంటుకొని పూర్తిగా కాలిపోయేటువంటి అవకాశం ఉన్నటువంటి వస్తువులు ఎక్కువగా బస్సుల్లో ఉండడం మూలంగానే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు చాలా సౌకర్యవంతమైనటువంటి ప్రయాణం, చాలా ఈజీ ప్రయాణం, మంచి విలాసవంతమైనటువంటి ఒక ప్రయాణాన్ని సౌకర్యవంతంగా అందిస్తున్నాయి మనకు ట్రావెల్స్ బస్సులు. కానీ భద్రత విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వీటికి సంబంధించి ఈ బస్సులకు అనుమతించే సమయంలో కూడా ఆర్టీఏ సంబంధించిన అధికారులు వాటిపై ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎక్కడా మనకు అలాంటి పరిస్థితులు కనిపించట్లేదు. కాబట్టి ఇట్లా గాల్లో ప్రాణాలు కలిసిపోతున్నాయి, మంటల్లో బూడిదైపోతుంది, కాలి బూడిదవుతున్నాయి. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో కూడా ఒక కుటుంబం చూసాం మనం, ఇద్దరు చిన్నారులతో సహా ఆ కుటుంబం సజీవ దహనం. అట్లా ఎన్నో కుటుంబాలకు అంతులేని విషాదాన్ని ఈ ప్రమాదాలు మిగులుస్తున్నా కూడా అధికారుల్లో మాత్రం చలనం లేదు. ఇప్పుడిప్పుడు మళ్ళీ ఒక్కసారిగా డ్రైవ్ అంటూ ఆల్రెడీ ఆర్టీఏ అధికారులు రెండో తెలుగు రాష్ట్రాల్లో కూడా బస్సులపై కొరడా జొలిపిస్తున్నారు. ఆ నిబంధనలకు ఎవరైతే ఉల్లంఘిస్తున్న వారిపై దాడులు చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. కానీ ఆ మొత్తం ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, ప్రమాదం జరిగిన తర్వాత చేయడం కాదు కదా, ఆ ముందు నుంచి కూడా దానిపై కొంత ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ సంబంధించి కూడా సేమ్ అదే. మనకు ఎప్పుడైతే పాలెం ఘటన సంబంధించి చాలా పెద్ద ఎత్తున సంచలనంగా మారింది, రెండు ముక్క కేవలం తెలుగు రాష్ట్రంలో కాదు, మొత్తం యావత్ జాతీయ స్థాయిలో కూడా అది హాట్ టాపిక్ మారింది. అంత పెద్ద స్థాయిలో చనిపోవడం అనేది ప్రథమంగా మనం చూసాం. అంతమంది చనిపోయిన తర్వాత ఇన్సిడెంట్ను సిఐడికి దర్యాప్తుకు అప్పగించారు. అదేదో సిఐడి దర్యాప్తు కొనసాగించింది, కొంతమంది అరెస్ట్ చేసింది. కానీ తర్వాత వాళ్ళు ఎవరైతే నిపుణులు సూచనలు చేశారో బస్సుల డిజైనింగ్ సంబంధించి, రోడ్లకు సంబంధించి, ఈ రోజు కూడా ఇన్సిడెంట్ మనం చూసినప్పుడు ఒక బైక్ ప్రమాదం కారణంగా అంటే హైవేస్ పై కనీసమైన భద్రత చర్యలు లేవు. ఇష్టారాజ్యంగా బస్సులు వేగంగా వెళ్తాయి. ఇప్పుడు ఒక బైకిస్ట్ చనిపోయాడు అంటే మామూలుగా ఇలాంటి ఇన్సిడెంట్లో ఒక బైక్ సంబంధించిన వ్యక్తి చనిపోవాలి, కానీ ఇవాళ ఒక బైక్ కారణంగా బస్సు పూర్తిగా దగ్ధమైంది, 19 మంది చచ్చిపోయారు. అంటే మొత్తం 20 మంది అమాయకుల ప్రాణాలు ఇవాళ గాలిలో కలిసిపోయాయి. అంటే ఇందులో అనేక లోపాలున్నాయి. ఈ లోపాలను సరిదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. కానీ వాటిపై ఫోకస్ చేయడం విషయంలో మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాలు విఫలమవుతూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా సేమ్ అదే. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా ప్రమాదాలకు సంబంధించి అంటే ఏదో వ్యాధులతోనో లేకుంటే ఇంకేదో వాటితో చనిపోవడం కన్నా కూడా రోడ్డు ప్రమాదాల బారిన పడి ఇలాంటి బస్సు ప్రమాదాల కారణంగా చాలా మంది దేశవ్యాప్తంగా కూడా జాతీయ స్థాయిలో చనిపోతారు. మొన్నటికి మొన్న మధ్యప్రదేశ్లో కూడా సేమ్ ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. 11 మంది అందులో సజీవ దహనమయ్యారు. వరుస ఘటనలు జరుగుతున్నా కూడా బస్సు సేఫ్టీలకు సంబంధించి, రోడ్డుకు సంబంధించిన ఇంజనీరింగ్ సంబంధించిన వాటి విషయంలో మాత్రం ప్రభుత్వాలు ఫోకస్ పెట్టడం లేదు. ఇప్పుడు మనం నిజంగా చెప్పాలంటే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు సంబంధించి మన హైదరాబాద్లో ఎక్కడ చూసినా మనకు రాత్రి 8 అయిందంటే చాలు హైదరాబాద్ రోడ్లన్నీ కూడా ట్రావెల్స్ బస్సులతో నిండిపోతాయి. ఎన్నో వేలాది మంది ప్రయాణికులు నిత్యం ప్రయాణిస్తుంటారు. ఇటు తెలుగు రాష్ట్రాలే కాదు, బెంగళూరు, ముంబై, ఇంకా దేశంలోని ప్రధాన నగరాలకు ఇక్కడ నుంచి ఆ బస్సులు వెళ్తూ ఉంటాయి. మరి ఆ బస్సుల్లో సౌకర్యవంతమైనటువంటి ప్రయాణం కోసం చాలా విలాసవంతమైనటువంటి సౌకర్యాలు కలిగించడంలో మాత్రం ఆ ట్రావెల్స్ ఖచ్చితంగా సఫలీకృతం అవుతున్నాయి. వాటిని చూసే ప్రయాణికులు కూడా అట్రాక్ట్ అవుతున్నారు. కానీ అందులో భద్రత ఎంతో ఉంది. ఖచ్చితంగా ప్రతి విండో దగ్గర ఒక అంటే గ్లాసును బ్రేక్ చేసే ఒక ఏర్పాట్లు ఉండాల్సి ఉంటుంది. మనం బస్సు డిజైనింగ్ చూసినప్పుడు కూడా బస్సులో కొన్నిసార్లు 38 మంది 38 సీటుకే వాళ్ళు పర్మిషన్స్ ఇస్తుంటే కొంతమంది 44 సీట్స్ వరకు కూడా మనకి లోపల వాళ్ళు కొత్తగా సెట్ చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక అన్ని వస్తువులు బస్సుకు సంబంధించిన సీట్ల నుంచి మొదలు పెడితే బస్సులో ఉన్న వస్తువులన్నీ కూడా మంట అంటే తొందరగా ఫైర్ రావడానికి కారణమే, అంటే మంటలు అంటుకునేటువంటి కారణమయ్యే, తొందరగా మంటలు వ్యాపించే కారణమయ్యేటువంటి వస్తువులే ఉంటున్నాయి. పాలిస్టర్ కావచ్చు, లేకుంటే మిగతా ఏదైతే మనకు కార్డ్బోర్డు సంబంధించినవి కావచ్చు, ఇవన్నీ చాలా ఈజీగా మంటలు అంటుకుంటాయి. మరి దీనికి సంబంధించి చర్చ అయితే కొనసాగడం లేదు. ఇవాళ ఈ ప్రమాదానికి సంబంధించి కూడా డ్రైవర్స్ వెంటనే వాళ్ళు తమ ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం చేశారు, మంటలు తొందరగా వ్యాపిస్తున్న ప్రయత్నం చేశారు. కానీ ఆ డ్రైవర్స్ కనుక ఆ సమయంలో వెంటనే అప్రమత్తమై ఆ బస్సుకు సంబంధించి ఆ డోర్ తెరుచుకోలేదు. అది అక్కడ ఉన్న సిబ్బందికి దాని మీద ఐడియా ఉంటుంది. వాళ్ళు అప్పుడే తాము అప్రమత్తమై వాళ్ళు కొంత చొరవ తీసుకుని వారు కాపాడే ప్రయత్నం చేస్తే ఇంకొక 10 మంది అయినా కనీసం ప్రాణాలతో బయటపడేటువంటి అభిప్రాయాలు వ్యక్తం. అంటే ట్రావెల్స్ సంబంధించి తమ సిబ్బంది విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవడం లేదని మాత్రం కాదని లేని నిజం. ముందు ప్రయాణికుల భద్రత చాలా కీలకం కావాలి, కానీ ఏ ట్రావెల్ సంస్థ కూడా దానిపై ఫోకస్ పెట్టడం లేదు. డ్రైవర్లకు సంబంధించి కూడా ప్రతి డ్రైవర్ని వారు మద్యం తీసుకుని నడుపుతున్నారా అనే వాటి విషయంలో కూడా యాజమాన్యాలే చొరవ చూపెట్టాలి, కానీ అట్లాంటివి కూడా జరగట్లేదు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేని డ్రైవర్స్ని వాడుతున్నారు. సిబ్బంది కూడా వెంటనే ప్రమాదం జరిగినప్పుడు వెంటనే అక్కడ అప్రమత్తమై ఆ ప్రమాదాన్ని నివారించే చర్యలు చేపట్టాల్సిన బాధ్యత వారిపై ఉంటుంది. కానీ ఇవాళ మనం చూసాం, వారు పారిపోయారు. ఇవాళ అంతమంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. మరి ఈ తప్పుకు శిక్ష ఎవరు అనుభవించాల్సింది? కేవలం అమాయక ప్రజలైనా? దీనిపై ఖచ్చితంగా చర్చ జరగాల్సిన అవసరం ఉన్న అభిప్రాయాలు అయితే వ్యక్తం అవుతుంది. నిపుణులు అయితే చెప్తున్నారు, ట్రావెల్స్ బస్సుల్లో ముఖ్యంగా ఓల్వో బస్సు ఎక్కువ వాడుతుంటారు. ఆ ఓల్వో బస్సు డిజైనింగ్ సంబంధించి కూడా కొన్ని లోపాలపై అప్పట్లోనే నిపుణులు కొన్ని సూచనలు చేశారు. కానీ ఆ సూచనలు ఎక్కడ అమలవుతున్నటువంటి మనకు పరిస్థితి అయితే కనిపించడం లేదు. కనీసం ఇప్పటికైనా బస్సుల భద్రతకు సంబంధించి ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఏదో ప్రమాదం జరిగిన వెంటనే ఒక వారం రోజుల పాటు హడావిడి చేసి ఆ తర్వాత గాలి కుదరడం కాకుండా ఖచ్చితంగా అంటే దీర్ఘకాలం పాటు ఇలాంటి సమస్యలు రాకుండా, ఇలాంటి ప్రమాదాలు ఇక భవిష్యత్తులో జరగకుండా, కుటుంబాలకు విషాదాలు మిగిల్చకుండా సేఫ్ జర్నీ ఇచ్చే విధంగా ప్రయత్నాలు జరగాలంటే అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై ఫోకస్ పెట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. చాలామంది కింది స్థాయి అధికారులు, సిబ్బంది చూసి చూడనట్లుగా వ్యవహరించడం మూలంగానే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇప్పుడైతే ఇంకా ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు దాదాపు పూర్తి కావచ్చాయి. ఇలాంటి వరుస ప్రమాదాలు నివారించడంలో ప్రభుత్వాలు చొరవ చూపడాల్సిన అవసరమైతే, బాధ్యత అయితే ఖచ్చితంగా ప్రభుత్వంపై ఉంది. ఇక ఇటు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మరోవైపు ఆ డెడ్ బాడీస్ని గుర్తించడం కూడా కొంత టాస్క్ కాబట్టి ఆ డెడ్ బాడీలకు సంబంధించి గుర్తించే ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే ఖాళీ బూడిదైన పరిస్థితులే కొన్ని పూర్తిగా అస్థిపంజరాలుగా లభ్యమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాటిని గుర్తించి అటు ఫోరెన్సిక్స్ ల్యాబ్లకు పంపి వాటిని వారి బంధువులతో సరిపోల్చుకున్న తర్వాతే ఆ మృతదేహాల అప్పగింత కార్యక్రమం కొనసాగుతుంది. దానికి సంబంధించి కూడా ప్రక్రియ ప్రస్తుతం వేగంగా కొనసాగుతుంది. మొత్తం జాతీయ స్థాయిలో తీవ్రమైన దిగ్భ్రాంతి ఈ ఘటనకు సంబంధించి. ఆ రాత్రి అందరికీ అందులో ప్రయాణించిన వారికి కాలరాత్రిగా మిగిలిపోయింది. మనం చూస్తున్నాం, ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు ప్రాణాలతో బయటపడ్డవారు అంతా కూడా మాట్లాడుతున్న ఆ మాటలు మనం వింటూ ఉన్నాం. ఆ సమయంలో తామైతే ప్రాణాలతో బయటపడ్డాం కానీ వేరే వారిని కాపాడే పరిస్థితి కూడా లేదు. అంత క్షణాల్లోనే మొత్తం ఖాళీ బూడిదైపోయిందని వారు చెప్తున్నారు. చాలామంది హెల్ప్ హెల్ప్ అంటూ కేకలు పెట్టే దృశ్యాలు మాకు ఇప్పటికీ వినిపిస్తున్నాయి అని వారు చెప్తున్న ఆ వింటే కూడా ప్రతి ఒక్కరికి గుండెలు కదిలిపోతుందని చెప్పొచ్చు. అంత దారుణమైన విషాదకరమైన ఘటనలు ఇక ముందు భవిష్యత్తు జరగకుండా చూడాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వాలపై ఉంది. గీతిక,
రమణ, చెప్పండి, హాస్పిటల్లో ఉన్న క్షతగాత్రుల పరిస్థితి ఎలా ఉంది? డాక్టర్స్ ఏమంటున్నారు?
ఒక ముగ్గురికి సంబంధించి మాత్రం కొంత గాయాలయ్యాయి, కానీ అనంతా కూడా అంటే ప్రాణభయం ఎవరికీ లేదు, అంత సేఫ్గానే బయటపడే అవకాశం ఉంటుంది. కొంత సుదీర్ఘంగా కొన్ని రోజుల పాటు మాత్రం వారికి ట్రీట్మెంట్ అవసరం అనేటువంటి అభిప్రాయాలే వైద్యులు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అంటే మరి అత్యంత విషమంగా ఉన్న పరిస్థితి అయితే ఎవరికి లేదని కూడా వారు చెప్తున్నారు. కొంతమంది అంటే కిందికి దూకే క్రమంలో జరిగిన గాయాలు, కొంతమందికి ఆ వేడితో కొన్ని అంటే మంటలు కొన్ని కాలిన గాయాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. సివియర్ ఇంజురీస్ అయితే ఎవరికీ లేవు, వారంతా కూడా ప్రాణాలతో బయటపడ్డారు, వారికి ప్రాణాపాయం అయితే లేదు. ఇక డెడ్ బాడీస్ను గుర్తించడం మాత్రం ఖచ్చితంగా ఇంతకుముందు చెప్పినట్టు అది ఒక కీలకమైనటువంటి ఘట్టంగా చూడాలి. చాలా పెద్ద